శరన్నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రి మీద వెలసి ఉన్నటువంటి కనకదుర్గాదేవి అవతారం రెండవ అవతారం గాయత్రీదేవి. గాయత్రీదేవి అలంకరణ ఆమెకు చేస్తారు. అందువలన ఈరోజు గాయత్రీదేవి యొక్క విశిష్టతని తెలియజేస్తాను. దేవతలకు మూలమైనది, వేదాలకు అధిదేవత అయిన దేవత గాయత్రీదేవి. సకల వేదస్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి ఈమె. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలతో కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించినటువంటి రూపం ఈమెది. ఒకసారి వశిష్ఠ మహర్షికి సందేహం కలిగి విధాత వద్దకు వెళ్ళి ఇలా విన్నవించుకున్నాడు. మహాత్మా, తల్లి గాయత్రి, ఈ స్వరూపాలలో గాయత్రీదేవి యొక్క విశిష్టత నాకు తెలియచేయవలసింది అని. దానికి బ్రహ్మ, నా స్ఫురణ మాత్రంగా ఏ చైతన్య శక్తి ఉత్పన్నమైనదో దానినే జ్ఞానము లేక వేదముగా చెప్పబడుతోంది. ఇదియే గాయత్రీ నామంతో వ్యవహరించబడుతోంది. నా నుండి అగ్ని, అగ్ని నుండి వాయువు, వాయువు నుండి ఓంకారము, ఓంకారము నుండి హృతి, హృతి నుండి వ్యాహృతి, వ్యాహృతితో గాయత్రి సమస్త వేదాలతో సమస్త ప్రక్రియలు ప్రవర్తితమైనాయి అని తెలియజేశాడు. గాయత్రి మంత్రంలో 24 మంది అధిష్టాన దేవతలు ఉన్నారు. ఈ మంత్రంలో గల 24 మంది అధిదేవతలు వినాయకుడు, నృసింహస్వామి, విష్ణుమూర్తి, ఈశ్వరుడు, శ్రీకృష్ణుడు, రాధాదేవి, లక్ష్మీదేవి, అగ్నిదేవుడు, మహేంద్రుడు, సరస్వతి, దుర్గా, ఆంజనేయస్వామి, భూదేవి, సూర్యుడు, శ్రీరాముడు, సీతాదేవి, చంద్రుడు, యముడు, బ్రహ్మ, వరుణుడు, నారాయణుడు, హయగ్రీవుడు, హంస, తులసి ఇత్యాది ఈ దేవతలు. పరమశివుడు బ్రహ్మానందంలో తన డమరుకం చేత పలికించినటువంటి 24 ధ్వనులే గాయత్రి మంత్ర 24 అక్షరాలు. అంతేకాదు, వాల్మీకి తన రామాయణంలో ఈ గాయత్రి మంత్ర మూలాధారంగానే ఈ మహాకావ్య రచన చేయటం జరిగింది. కాబట్టి ఇంతటి విశిష్టత కలిగినటువంటి గాయత్రీదేవి తాలూకా గొప్పతనం వేరే చెప్పనవసరం లేదు. అందుకే మునులకు, మహామహులకు, సంధ్యావందనం చేయవారికి అందరికీ ఈ గాయత్రీ మంత్రం ఎంతో ఉపకరిస్తుంది అంటల్లో సందేహం లేదు. ఓం నమో గాయత్రీ మాతే.